జల్లెడ. దేవుని చేతిలో ఏముంటది? చాట. చాట అనుభవం వేరు, జల్లెడ అనుభవం వేరు. చాట అనుభవం ఏంటంటే తూర్పార పడతారు చాటతో. అప్పుడేమవుతుంది? ఈ తాಳು గింజలన్నీ తరకలన్నీ పుట్టంతా ఎగిరిపోతుంది, గట్టి గింజలు ఆయన పాదాల దగ్గర పడతాయి. అంతే కదా. ఇట్లా చా చాటతో తూర్పార పట్టామనుకోండి, తూర్పార పట్టాము. తూర్పార పట్టడం అంటే తెలుసా? తెలుసు కదా. అసలు నేను ఒక మాట, మీ ఇంట్లో చాటలు ఉన్నాయా? పోనీలమ్మ, నా పరువు నిలబెట్టారు తల్లి. ఏం లే నా బాధ, ఇప్పుడంతా టెక్నాలజీ పెరిగిపోయా. తూర్పార పడితే ఆ తూర్పార పడుతున్నప్పుడు తరకలు, ఈ పిచ్చి పిచ్చి గింజలు ఉంటాయి కదా, పిచ్చి పిచ్చి గింజలు, వెయిట్ లేని గింజలు, తాళ్ళు గింజలు, పొట్టు. చూడ్డానికి గింజల్లాగానే ఉంటుంది కానీ అది గింజ కాదు, లోపల సరుకు లేదు. ఊరకనే ఏదో అమ్మాయి పెళ్ళి అవుతుందని, అబ్బాయి ఉద్యోగం వస్తుందని, హోసన్న మందిరానికి పోతే అప్పులన్నీ కట్టేస్తాడని, ఎవరు నేను కాదు. ఆ అలా ఉంటాయి కొన్ని తెరక. ఇవన్నీ గాలి కొట్టగానే తూర్పార పట్టగానే ఏమవుతాయి? ఎగిరిపోతాయి. గట్టి గింజలు కొన్ని ఉంటాయి, చావో రేవో తెలుసుకునే గింజలు. హల్లెలూయా. ఈ గింజలన్నీ ఎక్కడ పడతాయి? యజమానుని పాదాల దగ్గర. అయ్యా, ఎంత గాలి కొట్టినా నీ పాదాలు విడిచిపెట్టాలనయ్యా. ఆమె నువ్వు ఎంత నన్ను తూర్పార పట్టినా, నన్ను ఎంత పరిశోధించినా, ఎంత పరిశీలించినా, ఎంతగా నన్ను శ్రమ పెట్టినా, ఎంత గాలికి నన్ను నిలబెట్టినా నీ పాదాల దగ్గర పడతానే గాని నీ పాదాలు విడిచి దూరంగా నేను వెళ్ళను. ఏయ్ ఏమ్రా, నీ పాదాలు విడిచిపెట్టి వెళ్ళనయ్యా. గట్టి గింజల యొక్క తీర్మానం అలా ఉంటుందండి. కొందరు నాకు తెలుసు, వాళ్ళని పిలిచి చడా బడా చడా బడా తిట్టినా మళ్ళీ ఒక అర్ధ గంట అయిన తర్వాత మళ్ళీ వచ్చి అన్నా అన్నా అంటే, నేను ఇందాకే తిట్టింది వీళ్ళకి. ఆ గింజ అంతే. కొందరిని తిట్టాల్సిన అవసరం లేదు, చూస్తే చాలు మూడు వారాలు కనిపించరు.
ఆయన తిట్టాల్సిన అవసరం లే, గట్టిగా చూస్తే ఏంటంటాడు చూస్తాడు అన్న నన్ను, సూపులకే పడిపోయేవాడు వీడు. కొందరిని చడాబడ తిట్ట, ఎవరు తిట్టంలే, ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నా, చడాబడా చడాబడ తిట్టి పనికి మళ్ళీ పనులు చేస్తుంది. తలకాయ ఉంది నీకేమన్నా? తలక లేకుండా ఊడుకుంటుంది అని తిట్టేమనుకో, మళ్ళీ ఒక అర్ధగంట టైం కాదన్నా అదే అని మళ్ళీ వస్తారండి. ఆ గట్టి గింజల యొక్క తీర్మానం అట్లే ఉంటుందండి. ఆ గట్టి గింజల యొక్క విశాలమైన హృదయం అలాగే ఉంటుందండి. మరేంటి పేతురు సాతానుగాడి చేతుల్లో చాట్లేదు, ఏముంది? జల్లెడ. జల్లెడ అనుభవం చెప్పనా? జల్లించారు ఎప్పుడన్నా మీరు? ఏ నేను జల్లించలేదు కానీ చూశా. జల్లిస్తే ధాన్యంలో ధాన్యం గనక జల్లెడలో వేసి జల్లిస్తారు ఇట్లాగా. జల్లిస్తే ఏమవుతుందో తెలుసా? గట్టి గింజలన్నీ కిందకు వెళ్తాయి. చెత్త, మట్టి, మట్టి పేలలు, రా రా ఏంటి రాళ్ళు, గడ్డి, పరక ఇవన్నీ ఉంటాయి. చెత్త అంతా పైకి వస్తుంది. అంటే పెత్తనమంతా ఈ చెత్తదే. గట్టి గింజలన్నీ ఎక్కడ ఉంటాయి? అణిగి మణిగి పాపం కింద ఎక్కడో ఉంటాయి. వాటిని ఎవరు గుర్తించరు, వాటిని ఎవరు పట్టించుకోరు. సాతానుగాడు చేతుల్లో అది ఉంటుంది. ఏంటి? జల్లిడ. ఆ జల్లిడిలో చూస్తే మీరు చెత్తంతా పెత్తనం చేస్తుంటది. ఇదే సాతాను సరుకు.